యేసన్నా నిన్ను గొలిచెదరావయ్యా. హృదయ దేవలమందు ముదమున నిన్ను నిలిపి భక్తి పుష్పములాచే భజించి పూజించి నిన్ను గొలిచెదరావయ్యా. నా యేసన్నా నిన్ను గొలిచెదరావయ్యా. చెప్పుకొందును రావయ్యా నా పాపంబుల్ ఒప్పుకొందును రావయ్యా. పాపాక్షమాపణ సప విమోచన పాపబందితు నాకు చూపిన ప్రేమకై నిన్ను గొలిచెదారావయ్యా. నా యేసన్నా నిన్ను గొలిచెదారావయ్యా. దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. ఆలయ ప్రతిష్ఠిత పండుగ యెరూషలేములో జరుగుచూ ఉండెను. అది శీతాకాలము. అప్పుడు యేసు దేవాలయంలో సొలొమోను మండపమున తిరుగుచూ ఉండగా యూదులు ఆయన చుట్టూ పోగై, ఎంతకాలము మమ్మును సందేహపెట్టుదువు? నీవు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పుమనిరి. అందుకు యేసు, మీతో చెప్పితిని గాని మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యము ఇచ్చుచున్నవి. అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవము ఇచ్చుచూ ఉన్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు. ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించును గాక.
దేవుని యొక్క సన్నిధిలో ప్రభు పాదములు పట్టుకుని ఈ ఉదయకాల సమయంలో హృదయపూర్వకంగా ప్రభువునికి నమస్కారం చేయండి. ఎన్నో ప్రార్థనాంశములు మనకున్నవి. మనము ప్రార్థించినప్పుడు ప్రభువు సహాయము చేయవారై ఉన్నారు. ప్రభువా, అయోగ్యులము, అల్పులము, మానవులమైనటువంటి మమ్మలను మీరు ప్రేమించి మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు. మా కొరకు మీరు తండ్రి నైనా రక్షణను అనుగ్రహించి తండ్రి ప్రభువా ఎంతవరకు పరిశుద్ధాత్మదేవ మీ బిడ్డలుగా మమ్మలను నడిపించి ఆదరిస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు, మాతో నడుస్తూ ఉన్నారు, మాతో కూడా ఉన్నారు, మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. మీకే హృదయపూర్వకమైన నమస్కారములు దేవా అని హృదయపూర్వకంగా మనోపూర్వకంగా దేవుని పిల్లలారా యేసయ్యను తలంచుకొని ప్రభువునకు నమస్కారం చేయండి. యేసయ్య ఎంత మంచి దేవుడవు తండ్రి, ఎంత గొప్ప దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, మీ గొప్ప నామమునకు హృదయపూర్వకమైన నమస్కారములు దేవా అని ఈ ఉదయకాల సమయములో దేవుని యొక్క బిడ్డ నీతి సూర్యుని యొక్క కిరణములు నీ పైన ఉదయించుచు ఉండగా మీరున్నటువంటి స్థలములో మీ గృహములో ప్రభు యొక్క సన్నిధి మీ ఎదుటికి దిగివచ్చి ఉండగా అనాలోచనగా కాక హృదయపూర్వకంగా దేవా, గొప్ప దేవా, నన్ను రక్షించిన దేవా, నాతో కూడా ఉన్న దేవా, నన్ను బలపరచుచు ఉన్న దేవా, నన్ను నడిపించుచు ఉన్న దేవా, ప్రభువా ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి మీరు నా ఎదుటికి వచ్చి ఉన్నారు కనుక హృదయపూర్వకంగా నమస్కారములు తండ్రి అని మనస్ఫూర్తిగా నమస్కారము చేయండి. హృదయపూర్వకంగా నమస్కారము చేయండి. ప్రభువా మీకు స్తోత్రాలు, వందనములు, నమస్కారములు, కృతజ్ఞతాస్తుతులు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మీ ఎదురుగా ఉన్నారు. అదిగో పరలోక పరిశుద్ధులు, భూలోక శుద్ధులు మీ ఎదుట ఉన్నారు. దేవదూతల సంచారము మన మధ్యలో జరుగుచూ ఉన్నది. దేవా మీకే స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా ఆయన నామమును మహింపరచండి. మనస్ఫూర్తిగా మీకు తెలిసిన విధముగా, మీకు వచ్చిన విధముగా, మీకు నచ్చిన విధముగా ప్రభువునకు నమస్కారం చేయండి. ప్రభువా మీకే స్తోత్రాలు, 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 నమస్కారములు తండ్రి అని దేవుని యొక్క బిడ్డ మన యొక్క పాప స్థితిని ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం. నా చూపులో, మాటలో, క్రియలో, ప్రవర్తనలో నేను అపరాధినై ఉన్నాను దేవా, దయతో నన్ను క్షమించండి తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో అడగండి. మీ శిలువ రక్తధారలతో నన్ను శుద్ధి చేయండి అయ్యా. మీ గాయపడినటువంటి హస్తముతో ప్రభువా నాయన నా పాపములను కడిగివేయండి తండ్రి. మీ రక్తమే నా పాపములకు విమోచన. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయను గనక ఒకసారి ప్రభు సన్నిధిలో అడుగుదాం, దేవా నా అంతరంగమును పవిత్రముగా మార్చివేయండి తండ్రి. నేను ఏం చేయాలనుకుంటూ ఉన్నాను దానిని చేయలేకపోతూ ఉన్నాను. ఏం చేయవద్దు అనుకుంటూ ఉన్నాను వాటినే చేయించు ఉన్నాను తండ్రి. ప్రభువా, మనస్సాక్షి నేరస్థాపన చేయించు ఉన్నటువంటి ప్రతి విషయములో ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం. దేవా, నేను నీ బిడ్డగా జీవిస్తాను తండ్రి అని యేసయ్యకి చెబుదాం. నా జీవితం మీకే సమర్పణ తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును కనపరుచుకుందాం. ప్రభువా, నా బ్రతుకంతా మీకే సమర్పణ, నా జీవితం అంతా మీకే సమర్పణ తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభువా, ఈ దినము నేనేం చేయాలో వాటిని నా చేత చేయించండి. ఏమి చేయకూడదో వాటిని నా చేత చేయించవద్దు. ఏమి మాట్లాడవాలనో నా చేత మాట్లాడించండి. ఏమి మాట్లాడకూడదో నా చేత మాట్లాడించవద్దు. ప్రభువా, మీ చిత్తము ప్రకారం నేను సాగిపోవాలి తండ్రి అని హృదయపూర్వకంగా దేవుని యొక్క బిడ్డ దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవా, నా బ్రతుకులో నీ చిత్తం చేయాలి తండ్రి అని ప్రార్థించండి. ఒకసారి క్రైస్తవ బిడ్డలమైనటువంటి మనము, దేవుని పిల్లలమైనటువంటి మనము మన జీవితంలో ఆయన చిత్తాన్ని జరిగించాలి. నా ఇష్టము, నా చిత్తము, నా ఆలోచన, నా ఆశ, నా కోరిక కాదు ప్రభువా, మీ చిత్తం జరిగించాలి తండ్రి. మీ చిత్తానుసారముగా నేను సాగిపోవాలి దేవా అని హృదయపూర్వకంగా అడగండి ప్రభు సన్నిధిలో. దేవుని యొక్క చిత్తమునకు వ్యతిరేకముగా మనం వెళ్ళవద్దు. దేవా, నీ చిత్తం ఏమై ఉన్నదో నా కుటుంబంలో బయలుపరచండి. మీ చిత్తం ఏమై ఉన్నదో మా బిడ్డల పట్ల మీరు బయలుపరచండి. మీ చిత్తం ఏమై ఉన్నదో మా వ్యాపారం పట్ల మీరు బయలుపరచండి. మీ చిత్తము ఏమై ఉన్నదో ఈ పరిస్థితులు, ఈ శ్రమలలో ప్రభువా మీ చిత్తము నేను నెరవేర్చేటువంటి బిడ్డగా నేను ఉండాలి తండ్రి. మీరే నాకు సహాయము చేయండి అని. అదిగో యోనాను, నీవు నినివే పట్టణంలోనికి వెళ్ళి నీవు సువార్త ప్రకటించమని ప్రభు సెలవిచ్చి ఉన్నప్పుడు నినివే పట్టణంలోనికి వెళ్ళక తర్షీషు ఓడ ఎక్కి కూర్చుని ఉన్నాడు. ఆ ఓడలో తుఫాను చెలరేగుతూ ఉన్నది. అదిగో ఆ సముద్రములో ఉన్నటువంటి తుఫాను వలన ఓడలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. నెమ్మది లేదు, సమాధానం లేదు. సరుకులన్నీ సముద్రంలో పడవేసినా కూడా నెమ్మదిగా సాగిపోలేకపోతూ ఉన్నారు. అదిగో చీట్లు వేయగా యోనా పేరున వచ్చి ఉన్నది. దేవుని యొక్క బిడ్డ, నీవు ఎవని బిడ్డమైనా, నీవు ఏ యొక్క పరిస్థితిలో ఉన్నా దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా వెళ్ళవద్దు. కానీ ప్రభు సన్నిధిలో ఒకసారి ప్రార్థన చేయండి. దేవా, మీ చిత్తము ఏమై ఉన్నదో అదే నేను నెరవేర్చాలి. మీ చిత్తానుసారముగా నా జీవితం సాగాలి.
మీ చిత్తానుసారముగా నా బిడ్డలు సాగాలి, మీ చిత్తానుసారముగా నా పరిస్థితులు ఉండాలి దేవా. మీ చిత్తమే మా చిత్తము. మీరు మీ చిత్తమును నాయన బయలుపరిచినప్పుడు సంపూర్ణముగా లోబడతాను తండ్రి అని హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి దేవుని పిల్లలారా. దేవుని యొక్క సన్నిధిలో ప్రభు యొక్క పాదములు పట్టుకుని ప్రార్థన చేద్దాం. దేవా మీరే నాకు సహాయము చేయండి, మీ కృపతో నన్ను బలపరచండి అని అందరూ కూడా ఒకసారి ప్రార్థన చేయండి. దేవా మీ కృపతో బలపరచండి, మీ కృపతో బలపరచండి, మీ కృపతో బలపరచండి తండ్రి అని మనము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అనారోగ్యవంతులకు ఆరోగ్యము కలగ చేయండి తండ్రి అని ప్రార్థన చేయండి. ప్రభువా ఎవరు అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యము దయచేయండి, ఎవరు వ్యాధితో ఉన్నారో వారికి నాయన ఆరోగ్యము దయచేయండి అని ప్రభు సన్నిధిలో ప్రార్థనాంశములు చెప్తూ ఉన్నప్పుడు ప్రార్థన చేయండి. ఎవరు వాక్యమును ధ్యానము చేయాలో ప్రభువా నైనా తండ్రి మాకు నీ వాక్యము వినిపింప చేయండి, మీ వాక్యము ప్రకారం మేము నడుచుకునేటువంటి సహాయం మాకు దయచేయండి తండ్రి అని యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేద్దాము. ఎవరికి బోధ అవసరమో నైనాటి వారికి బోధ వినిపింప చేయండి. వాక్యానుసారముగా నడిచేటువంటి శక్తి దయచేయమని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. ప్రభువా వాక్యములు వింటూ ఉన్నాము, ఆరాధనకు వెలుచు ఉన్నాము, కానీ వాక్యానుసారముగా బ్రతికేటువంటి శక్తిని కోల్పోతూ ఉన్నాము నాయన. వాక్యానుసారముగా జీవించేటువంటి శక్తిని పరిశుద్ధాత్మ తండ్రి మీరే మాకు దయచేయండి తండ్రి అని యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేద్దాము. ప్రభువా నైనా అనేక మంది మీ బిడ్డలైనటువంటి వారికి ఏదో ఒక వరం ఇచ్చి ఉన్నావు తండ్రి, మాకును వరములతో నింపండి నాయనా, నాకును ఏదో ఒక వరం ఇవ్వండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. పరిశుద్ధాత్మ దేవా మీ వరములతో నన్ను నింపండి దేవా, నైనా మీ ఆశీర్వాదముతో నన్ను నింపండి తండ్రి, మీ నడిపింపుతో నన్ను నింపండి దేవా, మీరే నన్ను బలపరచండి. అనేక మందికి సేవ చేసేటువంటి శక్తినిచ్చావు, నాకును నైనా మీ శక్తి దయచేయండి, మీ పని చేయాలని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. ప్రభువా మీరే నాకు సహాయం దయచేయండి, మీ శక్తితో నింపండి, మీ కృపతో నింపండి, మీ బలముతో నింపండి, మీ ఆశీర్వాదముతో నింపండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. దేవా మీరే మాకు సహాయం చేయండి, మీరే మాకు సహాయం చేయండి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాము. ప్రభు సన్నిధిలో మనము అనేకమైనటువంటి పనులు చేయించి ఉన్నప్పుడు, ప్రయాణములు చేయించి ఉన్నప్పుడు మనకును దేవుని పిల్లలైనటువంటి వారందరికీ కూడా కాపుదల, క్షేమము, ఆరోగ్యము ప్రభు సన్నిధి తోడుగా ఉంచి విష పురుగుల నుండి, అదే విధముగా జబ్బుల నుండి, వైరస్ల నుండి, తెలియనటువంటి అపాయముల నుండి, గండముల నుండి ప్రభు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి, మాకైతే ఎక్కడ వెళితే అపాయము మాకు తెలియదు, అక్కడికి మీరు వెళ్ళనివ్వవద్దు నాయన. ఎక్కడికి వెళితే గండమో మాకు తెలియదు, అక్కడికి మీరు వెళ్ళనివ్వవద్దు. అపాయాలు తప్పించండి, గండాలను తప్పించండి. మీ పిల్లలైనటువంటి వారందరినీ కూడా మీరే బలపరచండి తండ్రి అని హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రార్థన చేయండి. ప్రభువా మీరే సహాయము చేయండి. అధైర్యము, అవిశ్వాసము మాకు లేకుండా మీరే సహాయము చేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రార్థించండి. మీ బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. ఈరోజు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయని ఉన్నటువంటి బిడ్డలందరి కొరకు ఒకసారి ప్రార్థన చేద్దాం. దేవా, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉన్నది ఈరోజు ప్రభువా, నైనా బిడ్డలు ఎగ్జామ్ రాయనే ఉండగా మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభు. జ్ఞానము, జ్ఞాపక శక్తిని మీరు అనుగ్రహించి ఘన విజయమును మీరే దయచేయండి తండ్రి అని పరీక్షలు రాయిచి ఉన్నటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, జ్ఞానముతో నింపండి, బలపరచండి తండ్రి అని హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం. దేవా, మీ సన్నిధి తోడుగా ఉంచండి తండ్రి. మీ చిత్తానుసారముగా యోనాను తండ్రి మరలా నైనా తండ్రి నినివే పట్టణంలోనికి నడిపించిన విధముగా నన్నును మీ చిత్తానుసారముగా నడిపించండి తండ్రి, మీ కృపతో బలపరచండి తండ్రి అని ప్రార్థించుకునండి. హృదయపూర్వకంగా ప్రార్థించుకునండి. దేవుని పిల్లలారా, మీ కుటుంబ ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేయండి. కుటుంబంలో సమృద్ధి కొరకు ప్రార్థన చేయండి. కుటుంబస్తులందరికీ కాపుదల కొరకు ప్రార్థన చేయండి. మీ రక్త సంబంధికుల రక్షణ కొరకు ప్రార్థన చేయండి. మీ గృహంలో నెమ్మది కొరకు, శాంతి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉండి మనల్ని బలపరచును గనుక ప్రార్థించుకుందాం. దేవా, మీరే మాకు సహాయము చేయండి అని హృదయపూర్వకంగా ప్రార్థించుదాం. పరిశుద్ధుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవా, ప్రార్థనలో ఏకీభవించిన మీ పిల్లలైనటువంటి వారందరినీ కూడా నాయన పేరు పేరున మీరే ఆశీర్వదించండి నాయన. మీ సన్నిధి బిడ్డల గృహాలలో తోడుగా ఉంచండి దేవా. మీ సన్నిధి బిడ్డల గృహములలో నాయన నాయనా మీరే తండ్రి నిలవరముగా ఉండనిచ్చి ప్రభువ నైనా నెమ్మదితో, సమాధానముతో, ఆశీర్వాదముతో, సమృద్ధితో, కాపుదలతో, క్షేమముతో బిడ్డల భవిష్యత్తుకు ఆశీర్వాదమును నాయన మీరే అనుగ్రహించండి నాయన. బిడ్డలకు కలిగినటువంటి వాహనాలన్నిటిపైన మీ హస్తం వేసి మీ కాపుదలు దయచేసి క్షేమముతో నింపి బలపరచండి తండ్రి. అటు విధముగానే మా ప్రభువ నైనా తండ్రి మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువ. నైనా తండ్రి ఇంటిలోనికి వచ్చుచూ ఉన్నప్పుడు మీ దీవెన, వెలుపలికి వెలుచు ఉన్నప్పుడు మీ దీవెన అనుగ్రహించండి. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు అని వాగ్దానము నాయన మీ బిడ్డలైనటువంటి వారి పట్ల మీరే నెరవేర్చమని వేడుకుంటూ ఉన్నాం. నీ గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవింపబడును అన్నటువంటి వాగ్దానమును నాయన మీ బిడ్డల పట్ల మీరు నెరవేర్చండి. ఏ అపాయము నీ గుడారము సమీపించదని వాగ్దానము నాయన మీరే నెరవేర్చండి తండ్రి. మీకు స్తోత్రములు. అటు విధముగానే మా ప్రభువ మీ సన్నిధి తోడుగా ఉంచి మీ మహిమతో నింపి, మీ కాపుదలతో నింపి, మీ క్షేమముతో నింపి నాయన చేసేటువంటి వ్యాపారములు, వ్యవసాయములు, చేతి పనులు, ఉద్యోగములను అన్నిటినీ కూడా నాయన నాయన మీరు మీ చిత్తానుసారముగా ఆశీర్వదించి నాయన ప్రభువా నీతిమంతుల యొక్క కష్టార్జితమును ఆశీర్వదించే దేవుడవు గనుక నాయన ప్రభువా నాయన మీరే కృపతో నింపి నాయన సమృద్ధితో నింపి బలపరచండి. ప్రతి అవసరత మీ మహిమలో మీ పిల్లలైనటువంటి వారికి మీరే తీర్చమని వేడుకుంటూ ఉన్నాము నాయన. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుదురు, వారు నైనా తండ్రి పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగురుదురు అని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక అట్టి కృపతో నింపి నాయన ప్రభా మీ సన్నిధి తోడుగా ఉంచి బలపరచండి తండ్రి. యేసయ్య మీ నామమునికే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అలాగునే మా ప్రభా తినే ఆహారం, తాగే పానం మీరు ఆశీర్వదించివ్వండి తండ్రి. చేసే పనుల్లో, చేసే ప్రయాణంలో తోడుగా నడిపించండి తండ్రి. నాయనా తండ్రి అన్ని దేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరినీ మీరు రెక్కల నీడలో కాపాడి నాయన పాపంలో పడిపోకుండా, లోకంలో కలిసిపోకుండా నాయన మీ సన్నిధి తోడుగా ఉంచి మీరు ఆకడకు సిద్ధము చేయండి తండ్రి. దైవజనులందరిపైన మీ దీవెన దయచేయండి. నిర్మాణంలో ఉన్న దేవాలయములు నిర్మించుకోవడానికి సహాయము దయచేయండి నాయనా తండ్రి. ఎవరికైతే అన్న వస్త్రములు కావాలో నాయన అన్న వస్త్రములను మీరు దయచేయండి నాయన. ఆహారం లేని వారికి ఆహారం పెట్టండి నాయన. పంటలు పండనటువంటి ప్రాంతంలో పంటలు పండడానికి సహాయం దయచేయండి నాయన. స్కూల్కి, కాలేజీలకు వెళ్తూ ఉన్నటువంటి బిడ్డలందరికీ క్షేమాన్ని, జ్ఞానాన్ని దయచేయండి నాయన. మీ కృపతో నింపండి నాయన. లోకములో నైనా దౌర్జన్యములు, దోపిడీలు, హత్యలు, అత్యాచారములు, మోసములు నైనా తండ్రి, నైనా తండ్రి అధికారంతో నైనా చేసేటువంటి అక్రమాలను నైనా మీరే ఆపు చేసి నైనా తండ్రి మీ పిల్లలైనటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి కాపుదల మీరే దయచేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య యవన బిడ్డలను మీరు కాపాడండి నాయన. లోకములో కలిసిపోకుండా జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. యేసయ్య మీ నామమునికే హృదయపూర్వకమైన వందనములు. ప్రతి వాహనం పైన మీ హస్తం వేసి రోడ్ల మీద యాక్సిడెంట్స్ జరగకుండా మీ కాపుదలు దయచేయండి, క్షేమాన్ని ఇవ్వండి నాయన. ప్రభువా మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. సన్నిధి తోడుగా ఉంచండి, మీరే బలపరచండి, మీరే నడిపించండి. మీ నామమునకు మహిమనుందండి తండ్రి. మీ కృపతో బలపరచండి తండ్రి. నాయన అటు విధముగా ప్రార్థించుకున్న మీ పిల్లలైనటువంటి వారందరినీ కూడా పేరు పేరున మీరే దీవించి నాయన సకల మానవాళిని, సకల పరిశుద్ధులను మీరు దీవించండి. అలాగనే మా ప్రభు నాయన బైబిల్ మిషన్ ఏర్పాటు వారిని మీరు దీవించండి నాయన. ప్రభు మా అధికారులను మీరు దీవించండి నాయన. నాయన శాంతవర్ధనయ్య గారి పైన, మీ దాసులైనటువంటి నా పైన, బిడ్డల పైన, సంఘ బిడ్డలందరి పైన మీ కాపుదలు దయచేయండి నాయన. నాయన తండ్రి నాయన మారినటువంటి బిడ్డల కుటుంబాలుగా మారబడి నాయన తండ్రి మీ యొక్క సన్నిధిలోనికి వచ్చి మిమ్మల్ని ఆరాధించుకునే సహాయం మీరు దయచేయండి నాయన. అటు విధముగానే నాయన తండ్రి స్వస్థశాల విషయంలో నాయన మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ఘనముగా నిర్మించుకోవడానికి సహాయం దయచేయండి. కావలసిన వెల్ల కనబడగలవు, ఏవి అడిగినా వారిని ఇచ్చి వేయను తండ్రి, ఇచ్చి వేయను తండ్రి అని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక తండ్రి నాయన ఘనమైనటువంటి కార్యమును తండ్రి మీరే జరిగించి నాయన, మీరే అద్భుతం చేసి నాయన, మీరే ఆశ్చర్య కార్యం చేసి బలపరిచి నడిపించమని తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా మీ నామమునికే వందనములు, మీ నామమునికే స్తోత్రములు, మీ నామమునికే నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాం. మీరే బలపరచండి, తోడైండండి దేవా. ప్రార్థించుకున్న బిడ్డలందరికీ తోడైండండి. ఈరోజు పుట్టినరోజు నేను వివాహ దినము శుభకార్యం చేసుకునే వారికి మీ దీవెన కాపుదలు దయచేసి మహిమ పొందండి. మీ నామమునకే మహిమ పొందమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడు అయిన యేసు అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభు వైపు చూస్తూ ప్రభును స్తుతించుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగినటువంటి మా దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీ కృపతో నింపండి, మీ కృపతో బలపరచండి దేవా. మీ సన్నిధిలో ఉన్నటువంటి సంపూర్ణమైన సంతోషము మీ పిల్లలైనటువంటి వారికి మీరే అనుగ్రహించండి తండ్రి. మీ కృపతో నింపి నడిపించండి దేవా. యేసయ్య, మీ నామమునికే హృదయపూర్వకమైన వందనములు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రం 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 అని ఈ కాల సమయంలో దేవుని యొక్క బిడ్డ ప్రభు సన్నిధిలో ప్రభు నామమును ఒక నిమిషం స్తుతించుకొనండి, ఘనపరచండి. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. ప్రభు నామమును ఘనపరుచుకుందాం. యేసయ్య, మీ నామమునకే స్తోత్రం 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 స్తోత్రం. గొప్ప దేవా మీకే స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీ నామమునకు స్తోత్రం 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 స్తోత్రం. కాపుదల కలిగించు దేవా మీ నామమునికే స్తోత్రం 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 స్తోత్రం. జయమిచ్చు దేవా మీ నామమునకు స్తోత్రం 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 స్తోత్రం. అపాయములు రాకుండా కాపాడుచు ఉన్న దేవా మీకే స్తోత్రం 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 స్తోత్రం. అన్న వస్త్రములను దయచేయచు ఉన్న దేవా యేసయ్య మీ నామమునకు స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. దేవా మీకు నామమునకే హృదయపూర్వకమైన వందనములు స్తోత్రాలు తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రభు నామమును ఘనపరుచుకుందాం. సూక్ష్మ ప్రార్థన చెప్పి కొన్ని క్షణాలు ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడము, అందరికీ కనబడము. దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. ముగింపు ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన దేవా, మీ పిల్లలైనటువంటి వారిని తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవా మీరే దీవించండి ప్రభువా. నైనా తండ్రి, ఆ గడి అయినను ఆ క్షణమైనను మీకు తెలియదు కనుక మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయడని మీరు సెలవిచ్చి ఉన్నారు తండ్రి. రాకడ మెలకువ మీరు మాకు దయచేయండి. రాకడ సిద్ధపాటు క్రా సార్వత్రిక క్రైస్తవ సంఘమునకు దయచేయండి ఏ సంబంధమైనటువంటి పోరాటముల కొరకు కాక పర సంబంధమైనటువంటి పరలోక రాజ్యమును స్వతంత్రించుకునే పోరాటము నైనా మేము ఆత్మీకంగా జరిగించు కృప మీరు దయచేయండి. ఈ రోజునైనా తినే ఆహారం, తాగే పానం మీ యొక్క బిడ్డలైన వారికి ఆశీర్వదించమండి. చేసే ప్రతి పని, వేసే ప్రతి అడుగు మీదై ఉండాలి నాయన. మీరు నడవాలి. నా సన్నిధి మీకు తోడుగా వచ్చునన్న వాగ్దానం మీ పిల్లలైన వారి పట్ల నెరవేర్చండి. ఎవరు ఎన్ని చిక్కుల్లో ఉన్నా తండ్రి, వాటన్నిటిలో నుండి గొప్ప విడుదల దయచేసి మేలుతో నింపండి. మీ నామమునికే మా ద్వారా మహిమ పొందమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల ప్రార్థన చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారం మా అపరాధము క్షమించండి. మమ్మల్ని శోధనను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెనందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించునుగాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగజేయునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు, మన కుటుంబములకు, ప్రార్థించుకున్న సకల పరిశుద్ధులకు తోడయుండి జయమిచ్చి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ Maranatha. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం పలికి మనము లైవ్ ముగించుకుందాం. మరి ఎనభై ఒకటవ కీర్తన పదహారవ వచనం నేను చెప్తూ ఉన్నాను. మీరు కూడా ఈ విశ్వాసముతో, నమ్మకముతో ఈ వాగ్దానం పలకండి. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. దేవుడి వాగ్దానం మన వినికిడిలో, మన కుటుంబాలలో, మన జీవితంలో నెరవేర్చును గాక. దేవుని పిల్లలారా, మరి అతి శ్రేష్టమైన గోధుమలతో నేను వారిని పోషించెదను.
కొండ తేనెతో నిన్ను తృప్తిపరిచెదను. ప్రభువు మరి వాగ్దానం చేయించి ఉన్నారు. మీకున్నటువంటి పరిస్థితులను బట్టి ఎన్ని కష్టాలు ఉంటే మరి నా పరిస్థితి ఏంటి అనే ఆలోచనతో ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డ ప్రభు యొక్క సన్నిధిలో ప్రభు వైపు చూస్తూ, దేవా మీ నామమునకే స్తోత్రాలని హృదయపూర్వకంగా ఘనపరుచుకుని నేను వారిని పోషించెదను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక మనల్ని పోషించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. ఒకటే జ్ఞాపకం పెట్టుకునండి, ఇశ్రాయేలీలైనటువంటి వారికి మన్నా కురిసినప్పుడు మరి పాలెంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఇదేమిటి ఇదేమిటి అన్నారు. మరి ఇది దేవదూతల ఆహారము మన్నా అని వారు తెలుసుకుని ఉన్నప్పుడు వారు కూర్చుకుంటా ఉన్నారు. ప్రభు చెప్పారు, మరి మీరు ఆరు దినములు మాత్రమే కూర్చుకోనండి అని ప్రభు చెప్పారు. చూడండి, మన్నా అంట మరి వారు అందరూ కూడా పాత్రలోనికి తెచ్చుకుని ఉన్నప్పుడు మరి కొంతమంది అయితే ఆశతో చాలా మన్నా తెచ్చుకున్నారంట, ఎక్కువ కూర్చుకుని ఉన్నారట. కొంతమంది మాత్రం వారికి సరిపడినంత కూర్చుకుని ఉన్నారట. మరి అంటే వారందరూ కూడా మన్నా తెచ్చుకున్నారు, కానీ కొంతమంది మాత్రము చాలా ఎక్కువ మన్నా తెచ్చుకున్నారు. మరి వారి కంటికి ఆశ కొలది, వారి చేతికి దొరికిన కొలది, వారు మోయగలిగిన కొలది వారు మన్నా తెచ్చుకొని ఉన్నారు. కొంతమంది మాత్రం చాలా తక్కువ మన్నా తెచ్చుకున్నారట. చూడండి, మరి వారిలో వ్యత్యాసము, వారిలో ఉన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి తేడా. అయితే ప్రభు అంటూ ఉన్నారు, వాక్యంలో రాయబడి ఉన్న మాట ఏమిటి అంటే, ఎక్కువ కూర్చుకున్న వారికి ఎక్కువ అయిపోలేదంట, తక్కువ ఎంతే కూర్చుకున్నటువంటి వారికి తక్కువ కాలేదంట. అది దేవుని కృప, అది దేవుని యొక్క సహాయం. మీకు తక్కువే ఉన్నా తక్కువ అవ్వదు, ఎక్కువ ఉన్నటువంటి వారికి ఎక్కువ అవ్వదు. మరి దేవుని యొక్క దీవెన మనకు తోడుగా ఉన్నప్పుడు మరి కొంతమంది అనుకుంటారు, నాకు ఆస్తి లేదు, నాకు అంతస్తు లేదు, నా రాబడి చాలా తక్కువ, మరి నా పరిస్థితులేమో, నా అవసరాలేమో చాలా ఎక్కువ, ఎలాగ నేను బ్రతికేది అని అనుకుంటారు. దేవుని పిల్లలారా, ప్రభు అంటూ ఉన్నారు, నేను మిమ్మల్ని పోషించేదను. తక్కువ కూర్చుకున్నటువంటి ఇశ్రాయేలీయులకు తక్కువ అవ్వలేదు కదా. ఎందుకు తక్కువ అవ్వలేదు? దేవుని హస్తము వారి కుటుంబాలలో ఉంది, దేవుని హస్తం వారికి తోడుగా ఉంది కనుక వారికి తక్కువ అవ్వలేదు. అలాగే మన జీవితంలో కూడా మనకు కూడా మనకు తక్కువే ఉన్నా కూడా తక్కువ అవ్వదు. ఎందుకని తక్కువ అవ్వదంటే మనతో ప్రభు ఉంటారు. మనం ఏం చేయాలి? ప్రార్థించుకోవాలి. విశ్వాసముతో ఆయన చెప్పినటువంటి, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం మనం నమ్మాలి.
నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను నీవు చూచెదవు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరిచెదనన్న వాగ్దానం, మరి అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించేదను, కొండ తేనెతో నేను తృప్తిపరిచేదనన్న వాగ్దానం ప్రభు నాకు ఇచ్చారు. ఆయన నన్ను తృప్తిపరుస్తారు, తృప్తిపరుస్తారు అంటే తృప్తి అంటే ఏంటి దేవుని పిల్లలారా? మరి చూడండి, మనము ఏదో సాగిపోతూ ఉంటాం కానీ తృప్తి అనేది లేదు, అంటే సమృద్ధి అనేటువంటిది లేదు. తృప్తితో అంటే మరి ఎంత కావాలో ఇక చాలు అనే విధముగా మరి నేను వారిని తృప్తిపరిచెదను అని వాగ్దానం చేసి ఉన్నారు. కొండ తేనెతో తృప్తిపరుస్తానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. అటు కృపతో అటు వాగ్దానముతో మీరందరూ సాగిపోండి, ప్రభు తప్పకుండా సహాయం చేస్తారు. మీ పిల్లల విషయంలో మీరు పడుతూ ఉన్నటువంటి కలవరాల్లో నుండి మీరు త్వరగా బయటికి రండి. ప్రభు కృప మీకు తోడుగా ఉంటుంది. ఎందుకనంటే మీరేమీ చేయలేరు మీ కుటుంబ విషయంలో, మీ పిల్లల విషయంలో, మీ యొక్క సమస్యల విషయంలో. కానీ విశ్వాసంతో ప్రార్థించుకున్న మీరు పూర్తిగా నమ్మి ఆయన చిత్తానికి వదిలిపెట్టండి. ఆయన తప్పకుండా సహాయం చేసేవారై ఉన్నారు, ఆయన తప్పక నడిపించేవారై ఉన్నారు. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ప్రభు యొక్క సహాయం మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ప్రభు కృప మీకు తోడుగా ఉంటుంది. God bless you. మరి లైవ్ ముగిస్తూ ఉన్నాను. అందరికీ కూడా Maranatha, Maranatha, Maranatha. God bless you.